అయినా కూడా ఇప్పటివరకు ప్రజలకైతే మోసం జరిగింది ప్రజలకు ఏ విధంగా ఎన్నుపోటు ఒడిసాడ చంద్రబాబు నాయుడు ఈరోజు మేము ప్రజల దృష్టికి తీసుకుపోతున్నాం ఆ రోజు ఆరు ఆ రోజు ఆరు సూపర్ సిక్స్ పథకాలు ఆయన చెప్పాడు సూపర్ సిక్స్లో మెయిన్ ముఖ్యంగా అమ్మకు వందనం అలాగే బస్సు ఫ్రీ అన్నాడు గ్యాస్ సిలిండర్ అన్నాడు పదహైదు నూళ్ళు ప్రతి పద్దెనిమిది వేలు నిండిన ఆడపిల్లకు పదహైదు నూలు అన్నాడు బీసీలకు ముఖ్యంగా అయితే యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు రైతు రైతు భరోసా అన్నాడు ఇలాగ పలు హామీలు అయితే ఆయన ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఏ హామీ అయినా కూడా ఆయన నిలవేర్చలేదు ఎందుకంటే ప్రజలను ఎన్నుపోటు పొడిచేది అన్నాడు ఇదే కారణం ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఎన్నుపోటు పొడిచాడు ఇప్పుడు మళ్ళీ నమ్మించి నేనున్నాను అని చెప్పినాడు అనమాట నేనున్నానని చెప్పి కనీసం ఏ వతకం కూడా ఆయన ఇవ్వలేదు కేవలం పింఛన్ ఒకటే ఆయన ఇచ్చినాడు ఈ పొద్దు ప్రజలందరూ కూడా వేచి ఉన్నారు ఎందుకంటే చాలా సంక్షేమంలో ఉంది ప్రజలకు ఇబ్బందుల అలవాటు పోయిన నాలుగేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు చేయడం జరిగింది కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఊసే లేదు నిన్న జన్మభూమి నిన్న వాళ్ళ మానాడు కార్యక్రమాలు మీరు బాగా చూస్తారు ఆయన ఏ ఏ స్కీమ్స్ గురించి కూడా ఎక్కువ మాట్లాడలేదు ఎక్కువ మా ప్రతిపక్షాన్ని దాంట్లోనే ఉన్నాడు ఇది ఆయన చేసింది ఏం మేలు చేసింది మీకు అందరికీ అర్థమవుతుంది కనీసము పిల్లలకు ఏ మాత్రం కూడా స్కూల్ పోయే పిల్లలు కానీ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఏమాత్రం ఇవన్నీ కూడా ఏది లేవు కేవలం వాళ్ళ గొప్పలు చెప్పుకుంటున్నారు అభివృద్ధి చూస్తామా అభివృద్ధి కూడా ఏం లేదు నిజంగా అయితే ఒక జమ్మలగొడు తాలూకాకే నూట యాభై కోట్లు డబ్బు కేవలం ప్రజలకు వచ్చేది స్కీమ్స్ ద్వారా తొమ్మిది నవరత్నాల ద్వారా నూట యాభై కోట్లు వచ్చేది ఆ నూట యాభై కోట్ల అభివృద్ధి పనులు అంటే అది కూడా చూపించడం లేదు అంటే డబ్బులు ఎక్కడికి పోతున్నాయి స్వా అవుతున్నాయి ముఖ్యంగా మీరందరూ ఈ సీజన్లో అయితే చూస్తారు ఇంటింటికి బియ్యం డెలివరీ ఉన్నది ఇంటింటికి బియ్యం తీసుకొస్తన్నారు ఆ బియ్యం కూడా ఎత్తేస్తారు ఇప్పుడు ఆ రేషన్ డీలర్లను ఇంటికాడికి పోయి తెచ్చుకునేట్టుగా చేశారు అంటే ఎంత ఇబ్బంది పెడుతున్నారు పనులు పోయే వాళ్ళు కూడా పోయి గంటలు గంటలు రేషన్ డీలర్ కాడ వెయిట్ చేయాల్సింది వస్తుంది అలాగే స్కూల్ కంపించుకున్నామనే పిల్లలకి పొద్దు కూడా ఇయడం లేదు కేవలం పదైదు నీకు పదహైదు నీకు పదైదు నీకు పదహైదు అని తీసుకున్నాడు ఆ పదహైదు ఏడుందో అర్థం కావడం లేదు ఆ పదహైదు ఆయన పంచుకుంటాడో అర్థం కావడం లేదు బస్సు అన్నాడు ఈ నుంచి తిరుపతికి ఫ్రీ అన్నాడు ఈ నుంచి శ్రీశైలం ఫ్రీ అన్నాడు ఇంకా బస్సు ఫ్రీ బస్సు రాలేదు రేట్ అయితే పెరిగినాయి బస్సు టికెట్లు డీజిల్ రేట్లు పెరిగినాయి అవసరాల వస్తువులు అన్నాడు మమ్మల్ని అప్పుడు బాదురే బాధుడు అన్నాడు ఆయన ఎవరు ఇప్పు బతున్నాడో నాకు అర్థం కావడం లేదు అదే అన్ని రేట్లు పెరిగినాయి అన్ని రేట్లు పెరిగినాయి ముఖ్యంగా మున్సిపాలిటీలలో అయితే కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగినాయి ఆ బుద్ధి ఏమన్నా నేను వస్తే కరెంటు ఇది అన్నాడు రెండు వేల పద్నాలుగులో చెప్పినాడు ఈ బుద్ధి అదే విధంగా అంటున్నాడు సంపద సృష్టిస్తాను అంటున్నాడు చంద్రబాబు నాయుడు సంపద ఎక్కడి నుంచి సృష్టిస్తాడు ఇంటి పనులు పెంచి సృష్టిస్తాడు కరెంటు బిల్లులు పెంచి సృష్టిస్తాడు నీటి పనులు పెంచి సృష్టిస్తాడు మీకు మీకు తెలియని విధంగా ఏదో ఒక రూపంలో ప్రజల దగ్గర నుంచి ట్యాక్సులు పెంచి ఫ్రీ పెంచుతాడు ఈ విధంగా సంపద సృష్టిస్తాడు రైతులకు నిజంగా అప్పట్లో మనమే ఇన్సూరెన్స్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడతాన్నది ఈ రోజు ప్రతి రైతు కూడా సెనీయ కానీ పత్తికి కానీ ప్రతి రైతు కూడా తన ఖాతాలో నుంచి ఇన్సూరెన్స్ కట్టుకుంటే పరిస్థితి కానీ ఇన్సూరెన్స్ వస్తుందో లేదో తెలీదు ఈ పొద్దు ప్రతి ఒక్కటి విరిగినాడు ముఖ్యంగా ఇండ్లు అన్నాడు నేను వస్తే రెండు లక్షల యాభై వేలు ఇంటికి ఇస్తాను అన్నాడు ఇప్పుడు ఒక ఇండ్లు కూడా లేదు మేము టిట్కో ఇల్లు అన్న ఆ రోజు టిట్కో ఇల్లు వద్దన్నా కానీ కట్టిన ఆయన శంకుస్థాపన చేసేది కట్టినాం కానీ ఈ పొద్దు బీగాలు ఎవరు గీయడం లేదు మున్సిపాలిటీలు పెంచుతున్నాడు ఈ విధంగా పన్నులు భారం ప్రజలపైన భారం పడతాది ఓకే ఎన్నివన్నా కూడా ప్రజలు ఓర్చుకుంటారు కానీ ఒక్క స్కీమ్ కూడా లేదు ఈ స్కీమ్స్ అన్ని ఇవ్వకుండా ఊరికి ఎన్ని పోటు పరిచాడు ముఖ్యంగా చేనేత సోదరులకు బీసీ సోదరులు అంటే రజకులు కానీ వడ్డర్లు కానీ ఎవరికైనా కానీ అన్ని పదివేల రూపాయల సంవత్సరానికి ఇస్తానే ఈ పొద్దు అన్ని తీసేసాడు అన్ని ఇబ్బందులు మొదలైనాయి ప్రజలను ఆదుకునే బదులు ఆయన కేవలం ప్రతిపక్షాన్ని దిత్తున్నాడు ఏమయ్యా ఆయన ఈరోజు అప్పులు చేస్తున్నాడు ఆయన ఈరోజు డబ్బు వస్తుంది ట్యాక్స్ రూపంలో జీఎస్టీ రూపంలో ట్యాక్స్ వస్తుంది పైన మోడీ నా చేతులు అరిచేతలో ఉన్నా అంటున్నాడు అన్నీ ఉన్నారు కానీ ఎవరిని నమ్మి ఎవరు ఏమీ చేయడం లేదు ప్రజలకు కొన్ని అయితే పవన్ కళ్యాణ్ తో కూడా అబద్ధాలు ఆడించినాడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కూడా చాలా అబద్దాలు ప్రభుత్వంలోకి వచ్చింది కానీ వాళ్ళకొక బాధ్యత ఉంది మనం చెప్పిన మాటను నెరవేర్చండి ఆ మాటను నెరవేర్చిన దానికి ఈ రోజు ఎన్ను పోటు దినముగా ఎందుకంటే సంవత్సరం అయింది ఈ రోజు ఎన్ను పోటు దినముగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది దానికి నిరసనగా ఈ మనం అందరం కూడా అందరూ వైఎస్ఆర్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా హాజరైన ప్రతి ఒక్కరికి కూడా తాలూకా ప్రతి ఒక్కరి ఇక్కడ హాజరైన వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు